జనసేన ఎమ్మెల్యేలకి ఎస్సీ ఎస్టీ చట్టాలపై కనీస అవగాహన కూడా లేదని వైఎస్ఆర్సీపీ నేత pothina Mahesh తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. చట్టబద్ధమైన హక్కులు ఎవరి దయాదక్షిణలు కావన్నారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వ్యక్తులు అత్యాచారము, హత్యలకు గురైతే బాధిత కుటుంబానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు రూల్ రూల్స్ రెండు వేల పదహారు ప్రకారము నష్టపరిహారం ఉందని పేర్కొన్నారు. ఈ చట్టాన్ని పవన్ కళ్యాణ్ గారు రూపొందించలేదని, పరిహారం చెల్లింపుల్లో ఆయన పాత్ర ఏమీ లేదని స్పష్టం చేశారనమాట. ఇంకా ఈ చట్టం ప్రకారం అందే సహాయాన్ని ఆయన వివరిస్తూ తక్షణ సహాయం కింద ఎనభై ఐదు వేల నుంచి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల వరకు నగదు, నెలకు ఐదు వేల పెన్షను, కుటుంబంలో ఒకరు ఉద్యోగము, భూమి లేదా గృహము, విద్యలో న్యాయబద్ధమైన సదుపాయాలు, ఇవి చట్టం ద్వారా అమలయ్యే హక్కులు తప్ప ఎవరో నాయకులు పోరాడితేనో ప్రశ్నిస్తేనో ఇచ్చేవి కావు అని ఆయన పేర్కొన్నారన్నమాట. ఈ సందర్భంగా సుగాలి ప్రీతి తల్లిదండ్రులు పార్వతీదేవి, రాజు నాయక్ దంపతులు ఇద్దరు కర్నూలు నుంచి విజయవాడ వచ్చి pothina Mahesh కలిశారనమాట. ఈ సందర్భంగా తమ కుమార్తెకు జరిగిన అన్యాయాన్ని పోతినేని మహేష్కి వివరించారు. తాము పోరాటం చేయబోతున్నట్టు ఆ పోరాటానికి మహేష్ సహకారాన్ని వారు కోరారనమాట.
కళ్యాణ్ గారు కలవలా మిమ్మల్ని?
లేదు సార్, లేదు.
ఆ?
ఒక్కసారి
గుర్తున్నారా మీరు? మర్చిపోయారా మిమ్మల్ని?
అదే సార్.
ఆయనకే తెలియాలి, ఆయనకే తెలియాలి సార్.
ఆ? ఆయనకే తెలియాలి.
కలిస్తేనే కదా ఆ మాట అడగడానికి.
అప్పుడైతే సుగాలి ప్రీతి కేసు అని నిమిషానికి ఒకసారి అన్న ఆయన ఇప్పుడు మా కేసు అంటేనే తలనొస్తుంది అంటున్నారు సార్.
ఏంటిది?
తలనొప్పి వస్తుంది, మా కేసు పేరు ఎత్తితేనే తలనొస్తుంది అని.
తలనొప్పి వస్తుంది ఇప్పుడు ఆయనకి, కళ్యాణ్ గారు అంటున్నారా?
అంతే.
ఆ.